సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి kutami prabhutvam వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. Chandrababu Naidu గారు ఈ వయసులో కూడా అనేక రకాల దేశాలు తిరిగి అనేక రకాల పెట్టుబడులు ఆ కంపెనీలు తీసుకుని వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్ని లాస్ అయ్యాం కదా, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు వచ్చాయి, చాలా సంతోషంగా ఉంది.
సార్, ఇప్పుడు Chandrababu Naidu గారు ఏదైతే పథకాలు హామీ చేశారు, ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది సూపర్ సిక్స్ అయింది. ఎలా అనిపిస్తుంది సార్ ఈ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయింది?
సార్ రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి నాలుగేళ్ళు పెట్టింది. ఈయన ఎక్కి ఎక్కి టక్కున పెంచాడు. ఇంకా ఆయన చెప్పడానికి ఏం లేదు సార్, ఈయన అనడానికి ఏం లేదు. సూపర్ సార్, kutami prabhutvam అయితే అద్భుతంగా చేస్తుంది. రోడ్లు కూడా ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు అంతా బాగున్నాయి కదా.
సార్,
నాకైతే ఇంకో ఈసారే కాదు మళ్ళీ కూడా ఇదే రావాలని కోరుకుంటున్నాను.
వికలాంగులకు కూడా పెన్షన్లు కూడా అదే విధంగా పెంచడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్. మా మామగారు వికలాంగులే, ఆయన కూడా పెన్షన్ వస్తుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఆయన.
ఇప్పుడు ఇల్లు స్థలాలు కూడా మూడు సెంట్లు అనేది పేదలకైతే ఏదైతే హామీ ఇచ్చారో అది పథకాలు కూడా సేకరించబడింది ఆన్లైన్ లోనే. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? Chandrababu Naidu గారు కానీ, lokesh గారు కానీ, Pawan Kalyan గాని పనితీరు ఎట్లా ఉందండి?
చాలా బాగుంది సార్. lokesh గారి పనితీరు బాగుంది. అలాగే Pawan Kalyan కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా అందరూ కలిసి ఉన్నారు. కూటమి ఇలాగే మరొక ఐదేళ్ళు కూడా అధికారంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.